ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళతో ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడం కానీ, లవ్ కానీ, ఏదైనా marraige అని చెప్పలేం కానీ రిలేషన్షిప్స్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళకి ఎంతసేపు కూడా ఎదగాలి, బాగా నెంబర్ వన్ స్థానానికి వెళ్ళాలి, పొలిటికల్గా ఎదగాలి, లేకపోతే తను ఉన్న వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ మంచి పొజిషన్కి వెళ్ళాలి, స్వతంత్రంగా ఉండాలి. ఎదుటి వ్యక్తులు ఎవరు కూడా వీళ్ళని కంట్రోల్ చేయకూడదు. చిన్న అడ్డంకి వచ్చినా సరే విపరీతమైన కోపం వచ్చేస్తుందన్నమాట. వీళ్ళు లక్ష్య సాధన కోసం అన్నీ తట్టుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. జీవితాన్ని ప్లాన్డ్గా తీసుకువెళ్తారు. ఈ ఎమోషన్స్ ఇవన్నీ కూడా అనవసరం అనుకుంటారనమాట. కాబట్టి వీళ్ళు ప్రేమించిన వాళ్ళని కొంతవరకు వీళ్ళు వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారనుకున్నా, లేదంటే వీళ్ళ కంట్రోల్లో ఉండలేదనుకున్నా ఈజీగా వదిలేస్తారనమాట. కాబట్టి ఈ తేదీల్లో పుట్టిన అబ్బాయిలతో అయినా అమ్మాయిలతో అయినా సరే కొంతవరకు ప్రేమ, ఎమోషన్స్, ఎమోషనల్ కనెక్షన్స్ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తేదీలు ఏంటంటే ఏ నెలలో అయినా సరే ఒకటో తేదీ, పదో తేదీ, పంతొమ్మిదో తేదీ, ఇరవై ఎనిమిదో తేదీ, ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళతో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.